హాయ్ అండి, welcome to our channel. Nenumevenky. ఈరోజు మట్టగిడసల కూర అంటే గ్రేవీలాగా చూపిస్తాను. చూస్తున్నారు కదా, మంగళగిరి నుంచి మా అమ్మ నీట్గా క్లీన్ చేసి అవి కడుగు చేసుకోవడం నాకు రాదని చెప్పి తనే చేసి నీట్గా ఐస్లో పెట్టి చక్కగా ఇచ్చింది. ఇంటికి వచ్చిన తర్వాత చేసుకున్నాను అనమాట కర్రీ. ఇట్లా అన్నీ కలిపి పెట్టుకుంటే అండి చక్కగా ఆనియన్స్ మంచిగా ఉడికిపోతాయి, మంచి టేస్ట్ వస్తుంది కూడా కూర. ఇలా ఎవరైనా ట్రై చేశారా? ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనం నూనె వేసి ఉల్లిపాయలు వేయించి అది చేసేదానికంటే ఇవన్నీ కలిపేసి ఉప్పు, కారం, పసుపు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసి చక్కగా అంతా కలిపి కొంచెం నూనె వేసి, ఎక్కువ కూడా అవసరం లేదండి ఈ కూరకి, నూనె తక్కువగా వేసుకుంటే బాగుంటుంది. చక్కగా నూనె వేసి మంచిగా ఉల్లిపాయలు మంచిగా అలా కలిపేసి స్టవ్ వెలిగించి కాస్త సరిపడినంత ముక్క మునిగేంత వరకు నీళ్లు పోసి అలా పెట్టి ఒక్క 10 నిమిషాలు కొంచెం హై ఫ్లేమ్లో పెడితే అదిగోండి అలా ఉడికిపోతుంది అన్నమాట. ఉడికిపోయిన దాంట్లో కొంచెం చింతపండు పులుసు వేసాను, ఆల్రెడీ క్లిప్ మిస్ అయింది, సారీ. తర్వాత చింతపండు పులుసులో ఒక 5 నిమిషాలు ఉడకాలి మంచిగా హై ఫ్లేమ్లో. ఉడికిన తర్వాత దానికి మసాలా కావాలి కదా. మసాలా ఎలా అంటే కొన్ని ధనియాలు, కొంచెం జీలకర్ర, కొన్ని వెల్లుల్లిపాయలు, కొంచెం చెక్క మొగ్గ లవంగ వేసి మంచిగా పేస్ట్ చేసుకుని ఆ ఉడికిపోయిన ఏది చింతపండుతో పాటు మంచిగా ముక్క ఉడికిద్ది కదండి, ఆ టైంలో ఇది వేసుకోవాలి. వేసుకుని కాసేపు ఉడకనిచ్చి కొంచెం కొత్తిమీర వేసుకుని దించుకుంటే సూపర్ ఉందండి కర్రీ మాత్రం, చాలా టేస్టీగా ఉంది. అందులో మట్టగరిసెలు ఏంటంటే కొంచెం ముళ్ళు ఉంటుంది అన్నమాట, కానీ అది కూడా పంట కింద నలిగిపోతుంది. అది కండతో ఉంటుంది కదా చేప, మంచి టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ మా రాజేష్గా పెడుతున్నాను, ఆయన వీడియో తీసుకుంటున్నాను అనమాట, ఎక్స్ప్రెషన్ ఎలా ఉంటుందని. ఇంకా నాకే పెడుతున్నాడు ఫస్ట్ ముద్ద. ఆయన ఒక ముద్ద తిన్నాడు ఆల్రెడీ, బాగుందంట. చెప్పమని అడుగుతుంటే నవ్వుతూ చెప్తున్నాడు.